తెలంగాణలో గత వారం రోజులుగా ఎడతెరిపిలేని వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బెంగాల్, బంగ్లాదేశ్ తీరాలను దాటి ప్రస్తుతం సాగర్ ద్వీపానికి ఎనిమిది ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీని ప్రభావంతో తెలంగాణలో రాగల నాలుగు రోజులు తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించారు. తెలంగాణను వానలు వీడటం లేదు. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లుగా గత వారం రోజుల నుంచి వర్షం కురుస్తూనే ఉంది. రోజులో ఓ రెండు గంటలు రెస్ట్ ఇచ్చినా ఆ తర్వాత వరుణుడు రెచ్చిపోతున్నాడు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. చెరువులు, కుంటలు నిండు కుండల్లా మారుతున్నాయి. ప్రాజెక్టులు, జలాశయాలు జలకళను సంతరించుకుంటున్నాయి. హైదరాబాద్తో సహా అనేక ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. తాజాగా హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు రాష్ట్రానికి మరోసారి వర్షం హెచ్చరికలు జారీ చేశారు. వాయువ్య బంగాళాఖాతం, బెంగాల్ తీర ప్రాంతాల్లో ఏర్పడిన వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ శుక్రవారం ఉదయం బెంగాల్, బంగ్లాదేశ్ తీరాలను దాటి అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం ఈ వాయుగుండం సాగర్ ద్వీపానికి ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందన్నారు. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఇది ఉత్తర ఒడిశా, జార్ఖండ్ మీదుగా వాయువ్య వాయువ్య పశ్చిమ దిశగా కదిలే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఉత్తరప్రదేశ్, ఉత్తర ఛత్తీస్గఢ్, ఒడిశా మీదుగా ఈ వాయుగుండం కేంద్రం వరకు ఉపరితల ద్రోణి సగటు సముద్ర మట్టానికి నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో రాగల నాలుగు రోజుల పాటు తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. నేడు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, హన్మకొండ, జనగాం, మెదక్, కామారెడ్డి, నిర్మల్, నిజామాబాద్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, బలమైన ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ సూచించింది. ఇక హైదరాబాద్ నగరంలో శుక్రవారం సాయంత్రం నుంచి వర్షం కురుస్తూనే ఉంది. సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో మొదలైన వాన రాత్రంతా కురిసింది. నేడు కూడా నగరంలో వర్షం కురిసే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు.